ఆమె వివాహిత, ఓ పిల్లాడికి తల్లి. సాఫీగా సాగుతున్న సంసారం. మరో వ్యక్తి మోజులో పడి బాబును అనాథగా వదిలేసి వెళ్ళింది. కట్టుకున్న భర్తను కాదని కన్న కొడుకును వదిలి వెళ్ళిందా ఆ మహిళ. నల్గొండ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒంటరిగా ఉన్న బాలుడిని నల్గొండ టూటౌన్ పోలీసులు తండ్రికి అప్పగించారు. సీసీ కెమెరా దృశ్యాలను పరిశీలించి బాలుడిని బస్టాండ్లో వదిలి తల్లి ఓ వ్యక్తితో బైక్పై వెళ్ళినట్లుగా గుర్తించారు పోలీసులు. ఆమె వివాహిత, ఓ పిల్లాడికి తల్లి. సాఫీగా సాగుతున్న సంసారం. మరో వ్యక్తి మోజులో పడి బాబును అనాథగా వదిలేసి వెళ్ళింది. కట్టుకున్న భర్తను కాదని కన్న కొడుకును వదిలి వెళ్ళిందా ఓ మహిళ. ఇక నల్గొండ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒంటరిగా ఉన్న బాలుడిని నల్గొండ టూటౌన్ పోలీసులు తండ్రికి అప్పగించారు. సీసీ కెమెరాల దృశ్యాలను పరిశీలించి బాలుడిని బస్టాండ్లో వదిలి తల్లి ఓ వ్యక్తితో బైక్పై వెళ్ళినట్లుగా గుర్తించారు పోలీసులు. ఆమె వివాహిత, ఓ పిల్లాడికి తల్లి. సాఫీగా సాగుతున్న సంసారం. మరో వ్యక్తి మోజులో పడి బాబును అనాథగా వదిలేసి వెళ్ళింది. కట్టుకున్న భర్తను కాదని కన్న కొడుకును వదిలి వెళ్ళిందా మహిళ. నల్గొండ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒంటరిగా ఉన్న బాలుడిని నల్గొండ టూటౌన్ పోలీసులు తండ్రికి అప్పగించారు. సీసీ కెమెరా దృశ్యాలను పరిశీలించి బాలుడిని బస్టాండ్లో వదిలి తల్లి ఓ వ్యక్తితో బైక్పై వెళ్ళినట్లుగా గుర్తించారు. ఇక ఈ ఘటన సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పుల్లారావు ఫోన్లో అందిస్తారు. పుల్లారావు,
నల్గొండ జిల్లా బస్టాండ్ లో ఒక వింత ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా కనిపించినటువంటి కొడుకును తల్లి కర్కశంగా బస్టాండ్ లో వదిలిపెట్టిన విషయం మాత్రం తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు. హైదరాబాద్ కు చెందినటువంటి నవీన అనే యువతి ఆ ఇన్స్టాగ్రామ్ ద్వారా నల్గొండ పాత పాత బస్సుకు చెందినటువంటి యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఆ యువతి హైదరాబాద్ నుండి తన యొక్క పదిహేను నెలల కుమారుడిని తీసుకొని నల్గొండ పట్టణానికి చేరుకున్న తర్వాత నల్గొండ బస్టాండ్ లో ఆ యువకుడు కూడా ఆ యువకుడు కూడా పిలిపించుకున్న పరిస్థితి ఉంది. అదే సందర్భంలో లోపలికి వెళ్ళిన తర్వాత ఆ పిల్లవాడి కోసం పెట్టుకుని స్నాక్స్ అనేది కొనిపించేసేసి అక్కడ ఉంచడం జరిగింది. ఆ పిల్లవాడు స్నాక్స్ తినే పని ఆ పనిలో ఉండగా ఆ పిల్లవాడిని అక్కడే వదిలిపెట్టేసి వెంటనే ఆమె తను పిలిపించుకున్నటువంటి యువకుడితో అక్కడి నుంచి బైక్ వైపు ప్రయాణం చెప్పిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఆ పిల్లవాడు ఆ స్నాక్స్ తినేసిన తర్వాత తల్లి కోసం మాత్రం దగ్గరగా ఏడుస్తుండగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రయాణికులు ఆ విషయాన్ని గమనించేసి ఆ పిల్లవాడి గురించి తల్లి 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 కోసం అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కోసం చుట్టూ వెతికినా కూడా ఎవరు కనిపించకపోయేసరికి ఆ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు ఫిర్యాదు చేయగా స్థానిక ఆ టూ టౌన్ పోలీసులు వెంటనే ఆ యొక్క ప్రదేశానికి చేరుకొని ఆ బాలుని చేరదీశారు. అదేవిధంగా వాళ్ళు పూర్తి స్థాయిలో ఆ ఇన్వెస్టిగేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఆ పిల్లవాడికి సంబంధించి ఆ బస్టాండ్ లో కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ పిల్లవాడిని వదిలిపెట్టి వెళ్ళారు, ఆ పిల్లవాడు ఏడుస్తున్నారు, ఎవరైనా సంబంధించిన వాళ్ళు ఉంటే రాండి అని చెప్పి అనౌన్స్ చేసినప్పుడు కూడా ఎవరు కూడా అక్కడ రాకపోయేసరికి ఆ సీసీ ఆ యొక్క బస్టాండ్ లో ఉన్నటువంటి సీసీ కెమెరాలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆ పిల్లవాడిని అక్కడ వదిలివేసిన దృశ్యాలు, అదేవిధంగా వాళ్ళు బైక్ పై వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా పోలీసులు పూర్తిగా గమనించేసేసి ఆ యొక్క బైక్ ను ఫాలో కావడం జరిగింది.
Right
ఆ తర్వాత ఆ బైక్ ను ఫాలో కావడం కూడా ఆ పిల్ల పిల్లవాడి యొక్క తల్లిని అదేవిధంగా ఆ యువకుని కూడా పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ఇదే విషయానికి సంబంధించేసి వారి యొక్క కుటుంబ సభ్యులు అంటే హైదరాబాద్ లో ఉన్నటువంటి వాళ్ళ తండ్రికి అంటే ఆ బాబు తండ్రికి వీళ్ళకు కూడా వాళ్ళు కబురు పంపగా వాళ్ళు కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వాళ్ళకి సంబంధించి పూర్తిగా ఆ టూ టౌన్ పోలీసులు ఆ పిల్లవాళ్ళకి సంబంధించిన తల్లిదండ్రులకు కానీ అదేవిధంగా మిగతా వాళ్ళందరికీ కూడా పూర్తిగా కౌన్సిలింగ్ ఇచ్చేసిన తర్వాత పిల్లవాడిని తల్లికి అప్పచెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ తండ్రికి అప్పగించడం జరిగింది. తల్లిని కూడా అదే సమయంలో మంద పూర్తి స్థాయిలో మందలించేసేసి ఈ విధంగా జరగడం వీల్లేదని చెప్పి తర్వాత అంటే కేసు నమోదు చేయాలని చెప్పి భావించినప్పటికీ కూడా ఇది కుటుంబ వ్యవహారం కాబట్టి మేము పెద్ద మనుషుల సమక్షంలో మేము పరిష్కరించుకుంటామని చెప్పేసి వారు చెప్పగా పోలీసులు కూడా ఆ పిల్లవాడిని ఆ యొక్క తండ్రికి అదేవిధంగా తండ్రికి ఆ తల్లికి వాళ్ళకి అప్పగించేసి పంపించిన పరిస్థితి అయితే ఉంది ఇక్కడ.
right right thank you Pullarao.